Andhra Pradesh ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తన కేబినెట్ సహచరులను వినయంగా ఎంపిక చేశారు. అన్ని సామాజిక వర్గాలు కేబినెట్లో జిల్లాల నుంచి చర్యలు తీసుకున్నారు. 24 మంది మంత్రుల్లో 17 మంది కొత్త వారికి స్థానం కల్పించారు. ప్రతి 7 ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి చొప్పున టీడీపీకి సీఎం సహా 21, జనసేనకు 3, బీజేపీకి ఒక మంత్రి పదవి దక్కింది. జిల్లాల వారీగా చిత్తూరు జిల్లా చూస్తే ముఖ్యమంత్రి కడప 1, విశాఖపట్నం 1, శ్రీకాకుళం 1, తూర్పుగోదావరి 2, ప్రకాశం 2, విజయనగరం 2, కృష్ణా 2, నెల్లూరు 2, పశ్చిమ గోదావరి 2, గుంటూరు 3, అనంతపురం 3. పార్టీల వారీగా కర్నూలుకు 3 మంత్రి పదవులు దక్కాయి. పార్టీల వారీగా మంత్రి పదవులు దక్కిన వారి వివరాలు ఇలా ఉన్నాయి. తెలుగుదేశం నారా లోకేష్ మంగళగిరి, కింజారపు అచ్చెన్నాయుడు టెక్కలి, కొల్లు రవీంద్ర బందర్, పొంగూరు నారాయణ నెల్లూరు సిటీ, వంగలపూడి అనిత పాయకరావుపేట, నిమ్మల రామానాయుడు పాలకొల్లు, ఎన్ఎండి ఫరూక్ నంద్యాల, ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు, పయ్యావుల కేశవ్ ఉరవకొండ, అనగాని సత్యప్రసాద్ రేపల్లె, కొలుసు పార్థసారథి నూజివీడు, డోలా బాల వీరాంజనేయ స్వామి కొండపి, గొట్టిపాటి రవికుమార్ అద్దంకి, Gummadi Sandhyarani Saluru, BC Janardhana Reddy Banaganapalle, TG Bharat Kurnool, S Savitha Penukonda, Kondapalli Srinivas Gajapati Nagaram, M Ramprasad Reddy Rayachoti, Vasamsetti Subhash Ramachandrapuram, Sena నుండి 1 పవన్ కళ్యాణ్ పిఠాపురం, నాదెండ్ల మనోహర్ తెనాలి, కందుల దుర్గేష్ నిడదవోలు, బీజేపీ 1 సత్యకుమార్ యాదవ్ ధర్మవరం.